అంటే మేము ఒక సర్వే చేస్తున్నాము, ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుందని.
ఓకే.
మీరు ఎవరు అనుకుంటున్నారు? ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే నేను డైరెక్ట్గా చెప్పలేను కానీ హింట్ ఇస్తాను.
ఆ,
యాక్చువల్లీ ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అవ్వగానే విత్ ఇన్ టూ అవర్స్లోనే టికెట్స్ అన్ని అయిపోయినాయి ఈవెన్ ఐఆర్సిటీసీలో.
ఆ,
ఓకే, ఎంతమంది వెళ్ళి ఓటేసి ఇది చేద్దాం అంటున్నారు, మీకు అర్థమైపోతుంది.
ఆ,
అంటే మేబీ కొత్తదనం ఏమైనా కోరుకోవచ్చు, లేదా ఎగ్జిస్టింగ్ వాళ్ళు మంచిగా చేస్తుంటే కనుక వాళ్ళే ఉండొచ్చు, లేదంటే కొత్త వాళ్ళు ఏదైనా రావచ్చు అనుకుంటే కూడా ఇది చేసుకోవచ్చు.
ఆ. ఓకే, అంటే ఇప్పుడు కూటమి నడుస్తుంది కదా, బీజేపీ, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, వాళ్ళు ఆ సీట్స్ ఎక్కువ పవన్ కళ్యాణ్ గారి కంటే చంద్రబాబు గారు ఎక్కువ ఇచ్చారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా క్లియర్ కట్ గా చెప్పారు వాళ్ళు.
ఆ,
ఎందుకంటే వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాల్లో ఏమవుతుందంటే టూ థౌసండ్ టూ థౌసండ్ నైన్టీన్లో మనం చూసాం, ఆ, అభ్యర్థులు నుంచున్నా కానీ జనసేన తరఫున ఓటు అనేది చీలిపోయింది. ఈసారి ఏమవుతుందంటే టీడీపీకి ఫస్ట్ నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి ఇది ఉన్నారు. సో ఈసారి పవన్ కళ్యాణ్ క్లియర్ చెప్పాడు. సో ఏదైతే ఆపోజిట్ ఓటు ఉందో దాన్ని చీలకుండా, అంటే ఆపోజిట్ అపోజిషన్ పార్టీ ఓట్ చేయకుండా మేము ఇది చేస్తాం. సో దానివల్ల ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ మార్క్స్ ఉన్నాయంటే లాస్ట్ టైం ఏంటంటే త్రీ త్రీ అయిపోయి రిమైనింగ్ సిక్స్ అటు వెళ్ళిపోయింది.
ఆ,
So around fifty seats one fifty వన్లో ఫిఫ్టీ సీట్స్ అలా వెళ్ళినాయి సర్వే చూసుకుంటే ఏ సర్వే అయినా.
ఆ, ఆ,
సో ఈసారి ఏం చేద్దాం అనుకున్నారంటే వాళ్ళు కలిసి వెళ్తున్నారు. కలిసి వెళ్ళటం వల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి హెల్ప్ అవుతుందని, డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే మనకి బీజేపీ ఉంటేనే సెంట్రల్ గవర్నమెంట్ మనకి నిధులే వస్తాయి.
ఆ,
సో ఇప్పుడున్న స్టేట్లో కొత్తగా కంపెనీస్ రావాలన్నా ఏదైనా రావాలన్నా పెట్టుబడులు ముందు మన దగ్గర ఉండాలి కదా.
ఉమ్,
సో ఇప్పుడు నాకు పదివేలు ఇచ్చి ఏమైనా చేయమంటే నేనేం చేసేస్తాను ఆ పొజిషన్లో ఉండి ఇది ఇది అని చెప్పి.
ఆ,
బట్ నేను ఇంకో పదివేలు సంపాదించే ఇల్లు ఉండాలి కదా.
ఆ,
నేను పదివేలు తీసుకొస్తే ఒక ఐదు వేలు ఆరు వేలు ఇది పెట్టి రిమైనింగ్ ఫోర్ థౌసండ్ సంక్షేమ పథకాలకి ఇచ్చుకోవచ్చు మేము. బట్ ఉన్నవన్నీ తీసుకెళ్ళి సంక్షేమ పథకాలకి పెట్టేస్తాను, మళ్ళీ కొత్త అంటే కనుక రారు కదా ఎవరు నమ్మి. బట్ ఎక్కడైనా హైదరాబాద్ ఉంది, సో ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఇన్వెస్టర్స్ వస్తున్నారు.
ఆ.
ఏపీలో కూడా అలా ఇంకొద్దిగా బెటర్గా డెవలప్మెంట్ జరిగితే వస్తారు, కొద్దిగా బెటర్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనకి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నిల్చున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే గెలుస్తారు అనుకున్నారా లేదనుకుంటున్నారా?
డెఫినెట్గా, ఎందుకంటే మీరు చూస్తే కనుక లాస్ట్ థర్టీ ఇయర్స్లో అక్కడ ఒకసారి గెలిచిన వాళ్ళు రెండోసారి గెలవలేదు. అండ్ that ఇంకోటి ఏంటంటే వంగా గీత గారు ఒక మంచి క్యాండిడేట్. ఆమె ఎవరు వాళ్ళు తెలుసు అంటే ప్రజారాజ్యం పార్టీ వాళ్ళు తెలుసు. చిరంజీవి చిరంజీవి గారు ఇచ్చారు ఆమెకి యాజ్ ఏ, మీకు తెలుసు కాపోర్ట్స్ అని అక్కడే ఉన్నాయి, టూ ల్యాక్స్ వరకు అక్కడే ఉన్నాయి. సో మినిమంలో మినిమం వన్ ల్యాక్ ఇటు పడినా కానీ అండ్ టీడీపీ సపోర్టర్స్ ఇటు వేసినా కానీ ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్కి పక్కా గెలుపు, పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే అన్నయ్య ఇచ్చిన ఇదే కాబట్టి. So definitely Pithapuram peoples definitely ఇచ్చేస్తారు అనుకుంటున్నాను.
అంటే ఆ మనం ఈ జనరేషన్ లో కూడా చూస్తే మనం ఇలా కాపు అని, చౌదరీస్ అని, రెడ్డిస్ అని ఇలా విభజించి, అంటే విభజన ప్రకారం కూడా వేసే అవకాశం ఏమైనా ఉందా?
లేదు లేదు, ఇది యాక్చువల్లీ ఏమవుతుందంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళ వరకు ఓకే, బట్ విలేజ్ పీపుల్స్కి ఏంటంటే ఇదంతా తెలియదు కాబట్టి వాళ్ళని మోటివేట్ చేయడానికి కులం సంథింగ్ అది ఇది అని చెప్పి వాళ్ళు ఎవరైతే అధికార I mean party నాయకులు ఉన్నారో, not only అధికార పార్టీ, ఏ పార్టీ నాయకులైనా వాటిని క్యాష్ చేసుకోవడానికి, ఓట్ బ్యాంకింగ్ చేసుకోవడానికి అది యూజ్ చేసే ఒక చిన్న వెపన్, I mean ఒక ఇది.
ఓకే, ఆ సంక్షేమ పథకాలు ఉన్న- పెట్టారు కదా జగన్ గారు, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
గుడ్. ఆల్మోస్ట్ సంక్షేమ పథకాలన్నీ ఓకే, బట్ దానివల్ల ఏమవుతుందంటే ఆ, ఈయన జయప్రకాష్ గారు చెప్పారు, మీరు గెలవాలి అంటే సంక్షేమ పథకాలు ఒకటే సరిపోదు, రిమైనింగ్ డెవలప్మెంట్ ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ ఉండాలి, ఏ టు జెడ్ అన్నీ ఉండాలి. సో అప్పుడే మీరు ఇదవుతారు. అలాగే ఎన్నికల ఇది మన కింగ్ ప్రశాంత్ కిషోర్ కూడా చెప్పారు, సో ఒక సంక్షేమ పథకాలు ఇచ్చి మనం చేసేసాము ఇది చేస్తున్నామంటే ఇది అవ్వదు. సంక్షేమ పథకాలు అందిన వాళ్ళు ఉంటారు, అందని వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎలిజిబుల్ అయ్యి కూడా పాపం తీసుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇది ఎలా ఉంటుంది అంటే ఇంకెందుకులే అని చెప్పి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే టూ థౌజండ్ నైన్టీన్లోనూ వాళ్ళు చెప్పారు యాక్చువల్లీ గవర్నమెంట్ అధికారంలో రాగానే త్రీ థౌసండ్ ఇస్తామని. బట్ వాళ్ళు ఏం చేస్తారంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫేసెస్గా ఇచ్చారు. సో అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే రాగానే త్రీ థౌసండ్ ఇచ్చేస్తారు సో అనుకున్నారు. బట్ ఇలా ఇలా అయింది. అందరూ సంక్షేమ పథకాలు అంటే ఒకటి గుర్తొచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే వాటిని స్టేట్ గవర్నమెంట్ కొన్ని కలుపుకొని, అంటే ప్రజలకి తెలీదు ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందో ఏ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందో, అంటే వీళ్ళు ఫిఫ్టీ ఇస్తే వాళ్ళు fifty. For example Rythu Bharosa twelve thousand five hundred, six thousand completely from central government, so remain six thousand state government. But వీళ్ళు ఏం చేస్తున్నారంటే ట్వెల్వ్ థౌసండ్ మేమే ఇస్తున్నాం అని ఇది వెళ్తుంది. సో చాలా మందికి అది కూడా తెలుసు కాబట్టి సో not only సంక్షేమ పథకాలు ఓకే, బట్ కొన్ని అయితే అనవసరం నన్ను అడిగి.
ఇ- ఇలాంటివి ఏమైనా చెప్తారా? ఇంక తెలిసిన ఏమైనా మీకు? అంటే ఈ సంక్షేమ పథకాలు ట్వెల్వ్ థౌసండ్ ఇలా ఉన్నాయి కదా, ఇంక ఇలా ఇంకేమన్నా వాళ్ళు సగం వెళ్ళి సగం తెలియక ఇస్తున్నారు కదా, అలా ఏమైనా మీకు తెలిసిన ఏమైనా ఉన్నాయా?
ఆబ్వియస్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి ఇస్తామని చెప్పి అన్నారు శెట్టి బలిజ వాళ్ళ వీళ్ళకి. అందులో చాలా మందికి ఓన్ హౌసెస్ ఉన్నాయి. ఎక్కడ దాకా ఎందుకు, మాకు తెలుసు, మా రిలేటివ్స్ అబ్బాయి వాలంటీర్ చేస్తున్నాడు, ఆ, వాళ్ళకి ఓన్ హౌస్ ఉంది. అయినా కానీ ఆమెకు అవసరం లేదు కదా, ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకి మనం ఇవ్వాల్సిన పనే ఉంది. సో వాళ్ళకి కూడా వస్తున్నాయి. కొన్ని ఏంటంటే లోకల్గా ఎవరైతే పొలిటికల్గా ఉంటారో వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ అది ఇది అని చెప్పి డాక్యుమెంట్స్ పెట్టి, సో గ్రౌండ్ లెవెల్లో కొన్ని జరుగుతున్నాయి చిన్న చిన్నవి, అవి మనం ఇది చేయలేము. ఎందుకంటే పై స్థాయి వాళ్ళు కరెక్ట్గా ఉన్నా కానీ గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ జరగకుండా అయితే ఉండదు.
ఓకే. ఏం పేరు చెప్పారు మీది?
వరుణ్ కుమార్.
ఓకే, నెక్స్ట్ మరి మీరు అనుకున్న ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
నేనైతే ఇంకా మేబీ కూటమి రావచ్చేమో అనుకుంటున్నాను. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. సో సెంట్రల్ గవర్నమెంట్ మనకి నిధులు ఇవ్వాలన్నా, డెవలప్మెంట్ జరగాలన్నా, అండ్ పవన్ కళ్యాణ్ కూడా మనం ఛాన్స్ ఇవ్వాలి. ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ చూస్తున్నాం, చాలా మంది పార్టీ ఇది అవ్వగానే ఓడిపోగానే వెళ్ళిపోతున్నారు, ప్రజలకు కనిపించకుండా. కానీ ఉండి ట్రై చేస్తున్నాడు ఏదో చేద్దామని చెప్తున్నాడు కదా, నన్ను నేను తగ్గించుకుంటున్నాను అంటే మీకోసం అని చెప్పి. సరే చూద్దాం, ఒక ఛాన్స్ ఇద్దాం. ఇప్పుడు మనం జగన్ గారికి ఎలా అయితే ఒక ఛాన్స్ ఇచ్చామో, సో పవన్ కళ్యాణ్ కూడా ఒక ఛాన్స్ ఇస్తే చూద్దాం మరి ఏం చేస్తాడో ఇంకా. ఇస్తే కదా తెలిసేది చేస్తాడా లేదా అనేది. ఎవరినైనా మనం నమ్మి ఒకసారి ఇస్తే సో దాన్ని బట్టి తెలుస్తుంది ఇస్తారా లేదా.